హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో మీకు మామిడికాయ కోడిగుడ్డు కాంబినేషన్లో కూర ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. దీన్ని మేము కోడిగుడ్డు మామిడికాయ పుల్ట అంటాము. మీకు ఎవరికైనా ఈ కూర గురించి తెలిస్తే కామెంట్ చేయండి. ఇది పాతకాలం నాటి వంటే. ఈ కూర రైస్లో వేసుకుని ముద్ద ముద్దకి మామిడికాయ ముక్క పెట్టుకుని తింటే నోటికి పుల్ల పుల్లగా ఉండి మొత్తం కూర అంతా ఖాళీ చేసేస్తారు. టేస్ట్ అంత బాగుంటుంది. ఈ కూర కోసం పుల్లగా ఉన్న మామిడికాయని తీసుకోండి. 2 కోడిగుడ్లు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, మిగతావన్నీ మనం కామన్గా వంటలో వాడుకునేవేనండి. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిరపకాయలని చీల్చుకుని వేసుకోవాలి. ఈ కూర ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగానే అయిపోతుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఇలా దోరగా వేగిన తర్వాత మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ మామిడికాయ అనేది మీరు తినే టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువగా అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం పుల్లగా ఉంటేనే కూర బాగుంటుంది. ఒకసారి కలిపితే సరిపోతుందండి, ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అర స్పూన్ పసుపు, 1.5 స్పూను కారాన్ని వేసుకోండి. ఈ కూరలో కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడతాయి. ఈ కారం నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఈ కారం తయారు చేసి సంవత్సరం అవుతుంది, అయినా సరే కలర్ మారలేదు, రుచి కూడా చాలా బాగుంది. దీన్ని ఏ విధంగా తయారు చేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మామిడికాయ ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత కూర అయితే ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో 2 కోడిగుడ్లని ఈ విధంగా పగలగొట్టుకుని వేసుకోండి. మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కోడిగుడ్లు ఈ విధంగా ఉడికి ఉంటాయి. ఇప్పుడు వీటిని గరిటె తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇలానే ఉంచేసుకోవచ్చు కూడా. ఈ కూరంతా ఒకసారి కలుపుకుని అర స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చబచ్చగా రోట్లో దంచుకుని వేసుకోవాలి. చివర్లో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కూరని మనం మరీ దగ్గరగా ఎగరబెట్టక్కర్లొద్దు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ కూరని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.